తిరుమల అనే ఒక్క మాటే మన హృదయాన్ని తరింపచేస్తుంది. గాలి తాకిగే భక్తి పరిమళం మోస్తుంది. అడుగుల ప్రతిధ్వనిలోనే శ్రీనివాసుని మహిమ వినిపిస్తుంది. తిరుమల చేరిన ప్రతివాడికి ఒక పవిత్ర సన్నిధి, ఒక అంకిత భావం, ఒక దైవ సన్నిధి మనసును పూర్తిగా కట్టిపడేస్తుంది. ఆ పవిత్రతలో ఒక గొప్ప సేవ, మనసారా చేసే సమర్పణ. అదే తలనీలాలు ఎందుకు సమర్పిస్తాం? స్వామికి జుట్టు ఎందుకు అర్పిస్తాం? ఆ సేవ వెనుక ఉన్న భావం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం మన హృదయాన్ని లోతుగా తాకే కథలో ఉంది. స్కిప్ చేయకుండా చూడండి. Welcome back to my channel LakshmiNidhiBliss. మనిషి జీవితంలో ఒక కోరిక, ఒక ఆవేదన తిరుమల దేవుడి ఎదుట ఉంచుతాడు. అతను ఏడుస్తాడు, ప్రార్థిస్తాడు, స్వామి నన్ను రక్షించు అని కోరుకుంటాడు. ఆ కోరిక నెరవేరినప్పుడు మన దగ్గర అత్యంత విలువైన దాన్ని స్వామికి అర్పించాలి అనిపిస్తుంది. డబ్బు కాదు, బట్టలు కాదు, బంగారం కాదు, మన శరీరంలో దేవుడు ఇచ్చిన అత్యంత అందమైన, అత్యంత విలువైన దానం జుట్టు. అందుకే స్వామి, నాకిచ్చిన దానిలో కనీసం కొంచెం నేను తిరిగి నీకు అర్పిస్తున్నాను అన్న భావంతో తలనీలాలు సమర్పిస్తాము. జుట్టు అందం, అందం గర్వానికి మూలం. జుట్టును తీసేయడమంటే మన గర్వం, మన అహంకారం, మన వ్యక్తిత్వలోని హఠం అన్నీ భగవంతుని పాదాల వద్ద ఉంచడం. తల నిండా ఉన్న జుట్టును స్వామి ముందు అర్పించిన ఆ క్షణం మనసు పూర్తిగా నమ్రతతో నిండిపోతుంది. అది కేవలం ముడి తీసేయడం కాదు, అహంకారాన్ని తీసేయడం, మనసును ఖాళీగా చేసి స్వామితో నింపుకోవడం. అయితే పురాణాల ప్రకారం తిరుమలలో ఒక హృదయాన్ని కదిలించే కథ ఉంది. వెంకటేశ్వర స్వామి తలపై ఒకసారి తీవ్రమైన గాయం అయ్యింది. ఎంత ఔషధం పెట్టినా ఉపశమనం రాలేదు. అప్పుడు ఒక గంధర్వ కన్య అయిన నీలాదేవి తన పొడవాటి, నల్లని, అందమైన జుట్టును స్వామి గాయం మీద ఉంచి కట్టింది. ఆ క్షణమే స్వామికి ఉపశమనం లభించింది. స్వామి కన్నీళ్లు అడ్డుకోలేక అన్నాడు, నీలాదేవి, నీ భక్తికి ప్రతిఫలం చెప్పడం నా వల్ల కాదు. కానీ ఇక నుంచి నన్ను దర్శించుకునే ప్రతి భక్తుడు తన తలనీలాలు నీకే సమర్పిస్తాడు. ఈరోజు తిరుమలలో సమర్పించే లక్షలాది తలనీలాలు. తలనీలాలు సమర్పించే ఆ క్షణం మనసు ఒక కొత్త శాంతిని పొందుతుంది. అది శరీరం, మనస్సు, ఆత్మ మొత్తానికి వచ్చే పవిత్రత. జుట్టు తీసేయడం అంటే ఇక్కడ నుంచి నా జీవితాన్ని కొత్తగా ప్రారంభిస్తున్నాను అనే భావన. పాపాలను వదిలి, సంకెళ్లను తెంచి భక్తితో మొదలయ్యే కొత్త ప్రయాణం. తలనీలాలు సమర్పించడం అనేది కేవలం ఒక ఆచారం కాదు, కేవలం ఒక సంప్రదాయం కాదు. అది భక్తి, అది సమర్పణ, అది కృతజ్ఞత, అది మనిషి భగవంతుడి మధ్య ఉండే పవిత్ర బంధం. తిరుమల గాలి తాకినప్పుడల్లా, ఆ స్వామి సన్నిధిని తలచినప్పుడల్లా మనసు ఒకసారి భక్తితో పలికే ఒకే ఒక మాట, గోవింద గోవింద. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక వీడియోస్ కావాలి అంటే